ఆ తర్వాత హనుమాన్ అనే పేరు దవడలు బట్టి పేరు వచ్చినప్పటికీ నిన్ననే చెప్పుకున్నాం, వాక్శక్తికి సంకేతం. ఇది గమనించవలసిన ఒక అద్భుతమైన అంతరార్థం. అందుకే స్వామివారు వాక్కుని ఈ చెప్పేటప్పుడు వేదమంత్రమే చెప్తుంది. అధరాహను పూర్వ రూపం ఉత్తరాహను ఉత్తర రూపం వాక్ సంధానం జిహ్వా సంధి అని ఉపనిషత్తు ఒక మంత్రం చెప్తోంది మనకి. దీని అర్థం ఏంటంటే, యజ్ఞం చేసేటప్పుడు అరణి మధించి అగ్నిని తీస్తారు. ఒక రెండు చెక్కలు పెట్టి మథనం చేసి అగ్నిని సృష్టిస్తారు. అదేవిధంగా వాక్ అనేది ఒక అగ్ని, మాట అగ్ని. అది మీరు దీపము పెట్టుకోవచ్చు, కొంప తగలెట్టచ్చు. అందుకే మాట మంచిగా ఉంటే అన్నీ బాగుంటాయి, మాట తేడా వస్తే నోరా వీపుకు తేకే అని ఒక సామెత ఉంది మనకి. ప్రమాదాలు వస్తూ ఉంటాయి. కనుక వాక్ అగ్ని లాంటిదే. అందుకు వాక్కుకు అధిష్టాన దేవత అగ్ని. ఇది కూడా తెలుసుకోండి, ఎందుకంటే చిట్ట చివరికి మనకు అందం ఎక్కడొస్తుందో చూద్దాం. వాక్కుకు అధిష్టాన దేవత అగ్ని, అందుకు వాక్ అగ్ని దేవత. అగ్నిర్మే వాచిశ్రిత వాగ్హృదయే హృదయం మయి అని చెప్తుంటారు. అగ్ని వాక్కుకు అధిష్టాన దేవత. ఇప్పుడు వాక్ అగ్ని, యజ్ఞాగ్ని. అగ్ని యజ్ఞం చేసేటప్పుడు మథనం చేస్తే రెండు చెక్కల మధ్య వస్తుంది. అలాగా క్రింది దవడ పై దవడ ఈ రెండు రెండు చెక్కలుగా ఉంటూ ఉంటే అధరాహనుహు పూర్వరూపం ఉత్తరాహనుహు ఉత్తర రూపం అంటే ఒక వైదికమైన ఒకానొక వేదతత్వము రామాయణంలో ఉంది అని చెప్పడానికి ఈ మాట చాలా ప్రమాణం. శ్రద్ధాభక్తులు కలిగిన వారికి పనికొస్తుందని నేను ఈ అర్థం చెప్తున్నాను ఇక్కడ. క్రింది దవడ పై దవడ ఈ రెండు రెండు చెక్కల్లో ఉంటే అక్కడ తాడు పెట్టి మథనం చేస్తారు కదా, తాడులా నాలుగుందిట. జిహ్వా సంధానం. అప్పుడు పుట్టిన అగ్ని వాక్కనే అగ్ని అన్నారు ఇక్కడ సరిగ్గా. అందుకు వాక్ అనే అగ్ని రెండు దవడల మధ్య నాలుక ద్వారా పుడుతోంది అని చెప్పాడు ఇక్కడ. ఆ వాగ్రూపమైన అగ్నియే హనుమంతుడు, ఇది తెలుసుకోవాలి. అదే హనువుల నుంచి పుట్టిన వాగ్రూపమైన అగ్ని కనుక హనుమాన్, ఇది ఒక పెద్ద అర్థం అండి. వాగ్రూపమైన అగ్ని. ఇంకా గట్టిగా ఆలోచిస్తే హల్లులు అచ్చులు చాలామందికి తెలుసు కదా, సంతోషం. హనుమాన్ ఇవన్నీ కూడా హల్లులే. దీనిలో అచ్చుంది లోపల. హా అనే దానిలో అచ్చు ఆ, ను అనే దానిలో అచ్చు ఊ, చివరికి మా, హా ను మా ఆ ఊ మా ఓం. అది చెప్తున్నాడు ఇక్కడ. ఓంకారంలో ఉండే ఆ ఊ మా, హనుమాన్లో ఆ ఊ మా అన్నారు ఇక్కడ. అందుకు హనుమాన్ అనేది మహామంత్రం, సామాన్యమైన పేరు కాదు, అది మహామంత్రం. హనుమాన్ అంటే చాలు అన్ని బలములు, బుద్ధి బలం, యశోధైర్యం, నిర్భయత్వం, అరోగత రాగలుగుతోందంటే హనుమాన్ శబ్దం మహామంత్రం. ఇప్పుడు తెలిసి చేస్తే మరీ మంత్రం. అది వాగ్రూపమైన అగ్ని, వాగగ్ని జ్ఞానాగ్ని అని అంట. జ్ఞానము వాక్కు ఒకటే నిన్ననే చెప్పుకున్నాం. కనుక హనుమంతుడు జ్ఞానాగ్ని, హనుమంతుడు వాగ్రూపమైన అగ్ని. అందుకే ఆయన వస్తూనే చూపించింది వాక్య కౌశలం. రాముడు మెచ్చుకున్నది వాక్య కౌశలాన్ని. ఇది తెలుసుకోవాల్సింది ఎన్నో ఎన్నో అంతరార్థాలు. అంతేకాదు అగ్ని ఎలా పుడుతుంది? ఇందాక మీరే చెప్పారు కదండి చెక్కల నుంచి పుడుతుందని. అవునా? అగ్ని ఎలా పుడుతుందో చూడండి, ఆత్మనః ఆకాశ సంభూత ఆకాశాద్వాయు వాయోరగ్ని. ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని పుడుతుంది, వాయువు నుంచి అగ్ని పుడుతుంది. వాయుపుత్రుడు హనుమంతుడు. చూడండి, ఆలోచించుకోండి, ఇవి రహస్యం. అందుకే బయటికి కథలా కనబడుతుంటాయి, లోపలింత అంతరార్థాలు ఉంటాయి గనుకనే రామాయణం మనుషుల కథ కాదు, మంత్రాల కథ. తెలుసుకోండి, ఇక్కడ మనుషుల్లా తిరిగిన మంత్రాలు రాముడు, హనుమంతుడు, సీతమ్మ, వాళ్ళ మంత్రాధి దేవతలు, ముగ్గురు కూడా మంత్రాధి దేవతలు. హనుమంతుడు మంత్రాలు అనేకం ఉన్నాయి మంత్రశాస్త్రాల్లో. అన్ని మంత్రాలు కలబోసుకుని రామాయణంలో ఒక్కడు తిరుగుతున్నాడు, కానీ వాడిలో అన్ని మంత్రాలు ఉన్నాయి. అన్ని మంత్రాలు కూడాను హనుమంతుడు తను చేస్తున్న పనుల్లో చూపిస్తాడు. ఆ పనులన్నీ సుందరకాండలో కనబడతాయి. కానీ హనుమంతుడు మంత్రాలన్నీ గుత్తిగా కనబడితే సుందరకాండలో గనకనే సుందరకాండ శ్రవణం చేసినా, పఠనం చేసినా, పారాయణ చేసినా సర్వగ్రహదోషాలు పోగొడతాడు. ఇది తెలుసుకోవాల్సింది. అలాంటి ఆంజనేయస్వామి హనుమంతుడు, ఆయన పేరు అలా వచ్చింది, హనుమాన్ అని పేరు నీకు వచ్చిందయ్యా. అప్పటి నుంచి నువ్వు తిరిగి ఋష్యాశ్రమాల్లో ఉన్నావు. ఆ సమయంలో నీకు బ్రహ్మదేవుడు తనదైనటువంటి తేజస్సుని నీకు ధారపోశాడు, ఒక బలాన్ని ఇచ్చాడు. అంతేకాదు, బ్రహ్మాస్త్రాది అస్త్రాలు నిన్నేమీ చేయలేవన్నారు. ఎందుకంటే బ్రహ్మాస్త్రం బ్రహ్మాస్త్రాన్ని ఏమీ చేయలేదు, అందుకే తను నీలో బ్రహ్మాస్త్ర శక్తి ప్రవేశింపజేశాడు. అదేవిధంగా బ్రహ్మదేవుడు ఏం చెప్పాడంటే, లోకక్షేమం కోసం వచ్చిన మహానుభావుడు కనుక మీరందరూ కూడా మీ అస్త్రశక్తులు వీరికి ఇవ్వండి అన్నారు. మనకి ఐంద్రాస్త్రం, ఆగ్నేయాస్త్రం, వాయవ్యాస్త్రం, వారుణాస్త్రం, సమస్త దేవతలు కూడా తమ తమ తేజస్సును ఆంజనేయ స్వామిలో ప్రవేశింపజేశారు. ఇప్పుడు హనుమంతుడు అంటే ఏంటో అర్థం చేసుకోండి. పుట్టుకతో వచ్చిన రుద్ర తేజస్సు, దానికి తోడు ఇంతమంది దేవతల తేజస్సు కూడా కలిసిపోతే సర్వదేవతాత్మకుడైన సర్వాస్త్ర సంపన్నుడయ్యాడు హనుమంతుడు. హను అనే శబ్దానికి వాక్కు, జ్ఞానము, దవడ మూడు అర్థాలతో పాటు నిఘంటువుల్లో విశ్వనిఘంటువు అని నిఘంటువులు ఇంకో మాట చెప్తారు. హను అంటే అస్త్రం అని అర్థం ఉంది ఇక్కడ. అస్త్రం అంటే ఏంటో చెప్పుకున్న మంత్రశక్తికి అస్త్రం అని పేరు. విశ్వామిత్రుడు రాముడికి అస్త్రములు ఇచ్చినప్పుడు చెప్పుకున్న అర్థం గుర్తుంది కదా, చాలా సంతోషం. హనుమాన్ అంటే అస్త్రవాన్ అని అర్థం ఇక్కడ, అంటే సర్వాస్త్ర సంపన్నుడు. కానీ హనుమని ఎవరైతే నమస్కరిస్తారో వారికి దేని నుంచి బాధ ఉండదు. ఎందుకంటే హనుమంతుడే ఆగ్నేయాస్త్రం, హనుమంతుడే వాయవ్యాస్త్రం, హనుమంతుడే బ్రహ్మాస్త్రం, హనుమంతుడే వారుణాస్త్రం. కానీ హనుమంతుడు ఒక్కడు మన దగ్గరుంటే అన్ని అస్త్ర సంపదలు మన దగ్గర ఉన్నట్లే. శ్రీ హనుమతే ఆంజనేయాయ రామదూతాయ నమః నన్ను ఇచ్చాను ఇక్కడ ఆంజనేయ.